నగదు లావాదేవీల్లో ప్రస్తుతం ఆన్లైన్ హవా నడుస్తోంది. కానీ గతంలో చెక్కుల రూపంలో డబ్బులు చెల్లింపులు భారీగా జరిగేవి. ఇప్పటికీ చెక్కులు ఇచ్చేవారి సంఖ్య ఎక్కువగానే ఉంది. లక్ష రూపాయల లోపైతే ఫోన్పే, గూగుల్ పే వంటి యాప్స్తో చెల్లించేవారు. అంతకంటే ఎక్కువ నగదైతే చెక్కుల రూపంలో చెల్లించేవారు. అయితే ఈ చెక్ జారీ చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే ఇబ్బందులు తప్పవు. కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఆర్థిక వివాదాల్లో చిక్కుకుపోతారు. ముఖ్యంగా blank చెక్కుల జారీ విషయంలో కనీస జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే భవిష్యత్తులో అనేక వివాదాలు చుట్టుముట్టే అవకాశం ఉంది. చాలా మంది చెక్కుల వివాదాల కారణంగా కోర్టు మెట్లు ఎక్కుతూనే ఉన్నారు. కోర్టులు ఎప్పటికప్పుడు క్లారిటీ ఇస్తూనే ఉన్నాయి. తాజాగా blank చెక్కులకు సంబంధించి సుప్రీంకోర్టు మరోసారి స్పష్టతనిచ్చింది. ఖాళీ చెక్కు జారీ చేస్తే ఆ వ్యక్తి ఖచ్చితంగా చెక్కు తీసుకున్న వ్యక్తికి బాకీ ఉన్నట్లుగానే భావించాల్సి వస్తుందని చెప్పింది. సదరు వ్యక్తి నుంచి అప్పు తీసుకోలేదని సరైన ఆధారాలు చూపించేంత వరకు ఇలానే భావించాల్సి వస్తుందని పేర్కొంది. నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్లోని సెక్షన్ వన్ థర్టీ నైన్ ఇదే చెప్తోందని కుండబద్దలు కొట్టింది.
K Ramesh versus K Kodandaram twenty twenty ఫోర్లో సుప్రీంకోర్టు అంతకుముందు Beer Singh judgement of two thousand నైన్టీన్లో చెప్పిన అంశాన్నే ఇంకొకసారి పునఃప్రస్తావిస్తూ క్లారిఫికేషన్ ఇచ్చింది. చాలామంది అప్పు ఉన్నప్పుడు, అంటే బాకీ ఉన్నప్పుడు చెక్స్ ఇష్యూ చేస్తుంటారు. blank cheque మీద సంతకం పెట్టిస్తూ ఉంటారు. ఆ blank చెక్లోని కంటెంట్స్ని ఎప్పుడైతే పేయి ఫిల్ చేసుకుంటారో, రేపన్న రోజు Cheque Bounce Case ఫైల్ చేసినప్పుడు డ్రాయర్ అంటే ఎవరైతే చెక్ ఇస్తారో ఇదే అంశాన్ని కంటెస్ట్ చేస్తూ ఉంటారు. Supreme Court Bir Singh judgement of two thousand nineteen అవ్వచ్చు, Ramesh versus Kodandaram of twenty twenty four అవ్వచ్చు, కేటగారికల్గా ఏం చెప్తుంది అంటే blank cheque మీద సంతకం పెట్టి పేయికంటూ చెక్ ఇష్యూ చేస్తే there is a presumption of debt. అంటే చెక్ ఇష్యూ చేసిన అతను అప్పున్నాడు, బాకీ పడ్డాడు, అందునిమిత్తమే ఈ చెక్ ఇష్యూ చేసినట్టుగా పరిగణిస్తారు. ఇది ప్రిజంప్షన్ మాత్రమే. అయితే ఈ ప్రిజంప్షన్ను కూడా రిబట్ చేసుకునేటువంటి అవకాశం ఎక్యూజ్డ్ అంటే ఎవరైతే చెక్ డ్రా చేస్తారో అతనికి ఉంటుంది.
ప్రస్తుత కాలంలో ఖాళీ చెక్కు ఇవ్వడం అంటే వివాదాలు కొని తెచ్చుకున్నట్టే. blank cheque తీసుకున్న వ్యక్తికి దుర్వినియోగం చేయడానికి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. ముఖ్యంగా ఖాళీ చెక్కు ఎవరికీ ఇవ్వకూడదు. సంతకం మాత్రమే చేసి అస్సలు ఇవ్వద్దు. ఈ అజాగ్రత్త కారణంగా చెక్కు జారీ చేసిన వారు అనేక ఆర్థిక నష్టాలకు, చట్టపరమైన ఇబ్బందులకు గురవుతారు. పూర్తిగా వివరాలు రాసిన చెక్కును సరైన వ్యక్తులకు మాత్రమే ఇవ్వాలి. ఎవరికైనా చెక్కు ఇచ్చినప్పుడు ఆ వ్యక్తి పేరు, అమౌంట్, డేట్ మొదలైన వివరాలను ఖచ్చితంగా రాయాలి. ఖచ్చితంగా సంతకం చెయ్యాలి. లేదంటే అమౌంట్, డేట్ వివరాలు రాయకపోతే చెక్కు తీసుకున్న వ్యక్తి అవకతవకలకు పాల్పడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పేరు, అమౌంట్ మొత్తంపై ట్రాన్స్పరెంట్ సెల్లో టేప్ అతికించాలనేది ముఖ్యమైన సూచన. దీనివల్ల చెక్కును మార్చడానికి ఎవరూ ప్రయత్నం చేయలేరు.
ఎవరైనా సరే చెక్ అంటూ ఇష్యూ చేసేటప్పుడు ఖచ్చితంగా ఆ చెక్ మీద సైన్ చేయాలి, చెక్ మీద డేట్ వేయాలి. అలాగే ఆ చెక్లోని కంటెంట్స్ అంటే ఎవరికి ఇస్తున్నాం, ఎంత మొత్తానికి చెక్ ఇస్తున్నాం, ఈ డీటెయిల్స్ అన్నీ స్పెసిఫిక్గా మెన్షన్ చేసే చెక్ ఇష్యూ చేయాలి. ఈ డీటెయిల్స్ మనం ఫిల్ చేయకుండా చెక్ ఇష్యూ చేస్తే ఎవరైతే పేయి ఉంటారో అతను తన ఇష్టారీతిన అమౌంట్ రాసుకునే అవకాశం ఉంది. అయితే ఫోరెన్సిక్ అనాలిసిస్కి వెళ్ళినప్పుడు చెక్ ఇష్యూ చేసేటప్పుడు నేను పెట్టిన సిగ్నేచర్ ఎప్పుడు పెట్టారు, కంటెంట్స్ ఎప్పుడు ఫిల్ చేశారు, దాని ఎఫ్ఎస్ఎల్ ద్వారా అది ఎప్పుడు పెట్టారు, ఇది తేలిపోతుంది. త్రీ మంత్స్ లోబడి ఆయన కానీ కంటెంట్స్ ఫిల్ చేసుకుంటే రేపన్న రోజు డ్రాయర్కే లైబిలిటీ ఉంటుంది. సో ఎప్పుడు చెక్ ఇష్యూ చేసినా తప్పనిసరిగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమంటే కంటెంట్స్ అవ్వచ్చు, డేట్ అవ్వచ్చు, సిగ్నేచర్ అవ్వచ్చు, అన్నీ కూడా ఫుల్ కన్సెన్స్తో డ్రాయరే సైన్ చేసి పెట్టాలి.